హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100 2018 model అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది మీకు రెండే నెలలు వచ్చింది. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. వచ్చేసి రివర్స్ కెమెరా ఉన్నది, సెంటర్ లాక్ ఉన్నది, పవర్ విండోస్ ఉన్నాయి. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. డీజిల్ వెహికల్ కేవలం 62,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు బండి కావాలంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి 25 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. కేవలం 62,000 తిరిగింది. సింగిల్ ఓనరు. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. 2018 మోడలు K+2 వచ్చేసి KUV 100 వచ్చేసి మీకు లీటర్కు 25 మైలేజ్ ఇస్తుంది. మేము వచ్చేసి కేవలం 62,000 తిరిగింది. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. సెంటర్ లాకు, టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు, power window చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. 6 సీటర్ వెహికల్, ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. సార్ వాళ్ళ ఫైల్ గిట్లా రూపు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి driver air bag, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. వచ్చేసి co driver air bag, Android music system, AC చూసుకోవచ్చు. హ్యాండ్ బ్రేకు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రీడింగ్ వచ్చేసి 62,350 కిలోమీటర్లు తిరిగిందండి రీడింగు. చూసుకోవచ్చు సెంటర్ లాకు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడలు, డీజిల్ వెహికల్, కేవలం 62,000 తిరిగింది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. బండి వచ్చి మీకు లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. లోన్ కూడా అవుతుందండి, ఫుల్ లోన్ కూడా అవుతుంది. దీనికి అవసరం అనుకుంటే ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చు. బండి మాత్రం ఫస్ట్ ఓనర్ వెహికల్. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది, ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. 10 నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. దీనికి వచ్చేసి రివర్స్ కెమెరా, టచ్ స్క్రీను, పవర్ విండోస్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కూడా మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు కావాలంటే లోన్ పోతా అంటే కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మేమే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి 3,85,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. 2018 మోడలు K2 vehicle అండి. NXT vehicle, NXT K2 vehicle, diesel vehicle. లీటర్కి వచ్చేసి మీకు 25 దాకా మైలేజ్ ఇస్తారు. సూపర్ అంటే సూపర్ అవుతుంది. Manual gear, 5 speed manual gear, కొత్త టైర్లు, బండి మాత్రం బాగుందండి. మీరు కావాలంటే మెకానిక్ తీసుకొని వచ్చి మీరు చెక్ చేసుకున్న తర్వాతనే, వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ కావాలన్నా కూడా మా దగ్గర రండి. ఒకటి కాదు, ఒక 30-40 వెహికల్ మా దగ్గర ఎప్పటికి ఉంటాయి. 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.